అందరికీ నమస్కారం అండి ఈ రోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాము కుంభరాశి వారికి నవంబర్ ఇరవై ఒకటి అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశులు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరువా చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాసు ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకని ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేక లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు కాంటాక్ట్ అవ్వండి శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను మన గురుగారి పేరు వచ్చి శివరావు దాస్ గారు మీరు సమస్యల ఫోన్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ నైన్ సెవెన్ టూ చాలా నమ్మకమైన గురుగారండి మన గురువు గారు శ్రీపురుష వర్షీకాలు చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఎంట్లో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి చూడండి ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చిన్నప్పటి నుండే చాలా రకాల కష్టాలను ఎన్నో నష్టాలను అవమానాలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు చిన్న వయసు నుండి వీరి చుట్టూ కూడా ఎన్నో రకాల సమస్యలు కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అలా ఎవరితో చెప్పుకోలేని అనేక రకాల సమస్యలతో నలిగిపోవటము ఇవన్నీ కూడా వీరికి చిన్న వయసు నుండే ఉన్నాయి సహజంగా కష్టాలు అనేవి ఉంటాయండి కానీ ఒక వయసు వచ్చిన తర్వాత కూడా ఒక కష్టాన్ని ఎదుర్కొనేటువంటి స్థాయిలో ఉన్న తర్వాత అందరికీ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి కానీ ఈ రాశి వారికి మాత్రం అలా కాదు చిన్న వయసు నుండి వీరికి పుట్టి బుద్ధి తెలిసిన దగ్గర నుండి కూడా ఏదో ఒక కష్టము ఏదో ఒక సమస్య వీరిని ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటుంది అలానే వీరికి సమస్యలు అనేవి చాలా ఎక్కువగానే వస్తూ ఉంటాయి సమస్యలు అనేవి వీరికి ఎటువంటి సమస్య అయినా సరే ఎదుర్కొనేటువంటి సత్తా అనేది ఉంటుంది ఎటువంటి అయినా సరే చాలా చాకచక్యంగా ధైర్యంగా ఎదుర్కొంటారు ఎందుకంటే చిన్న వయసు నుండి వీరికి కష్టాలు అంటే ఏంటో బాగా తెలుసు ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని బాధలు ఎదురైనా వాటిని ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది కనుక వీరు ఖచ్చితంగా కూడా ఎటువంటి సమస్యలైనా అవలేళ్లుగా ఎదుర్కోగలుగుతారు అయితే ఈ రాష్ట్ర జన్మిస్తున్న వ్యక్తులైతే సాధారణంగా రేపటి రోజున చాలా చక్కని ఫలితాలను అయితే పొందబోతున్నారు వీరికి మునుపటి కంటే కూడా మంచి లాభాలు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు వీరికి ఎటువంటి జాతక దోషాలు అంటే దో దోదోషాలు అని చెప్పి వాటిని వీటిని ఎక్కువగా నమ్మరండి ఎందుకంటే వీరు కష్టాన్ని నమ్ముకుంటారు కానీ ఖచ్చితంగా కూడా మనకు జాతక రీత్యా కూడా కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి మనం మనకు ఏదైనా మంచి చెడు ఎదురేటప్పుడు ఎదురు అంటే ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి ప్రభావాల వల్ల మంచి చెడు అనేవి ఏర్పడుతూ ఉంటాయి మనకు జరిగేది మంచైనా చెడైనా ఏదైనా సరే ఇక ఖచ్చితంగా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది మనకు ఏ సమస్య వచ్చినా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా సరే ఇక ఎటువంటి సమస్యలైనా సరే ఖచ్చితంగా కూడా తొలగిపోవాలంటే వీరు ఇష్ట దైవాన్ని ఆరాధించాలి ఎందుకంటే మనకు గ్రహాలపైన ఆధారపడి ఉంటుంది మన నిత్య జీవితం గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా కూడా మంచి శుభ అయితే వస్తాయండి అటువంటిది ఈ రాశి వారికి రెండు గ్రహాల కలయిక శుభ తీసుకువస్తుంది కనుక వీరికి కొన్ని ప్రత్యేక యోగాలు ఉన్నాయి ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు పని ప్రదేశాల్లో సక్సెస్ పొందుతారు వ్యాపారస్తులకి కూడా బాగుంటుంది ఆర్థిక పరంగా లాభాలు పొందుతారు స్పెషల్గా వీరికి ఉండేటువంటి లక్షణం ఏమిటంటే కాన్ఫిడెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది అంటే వీరు ఏదైనా సాధించగలం దేనైనా సాధించగలం అనేటువంటి ఒక కాన్ఫిడెంట్ అయితే వీరిలో చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి ఇంకా పెరుగుతాయి అలానే వీరు చేయను చేయలేము అవుతుందో కాదో అనేటువంటి కూడా ఖచ్చితంగా అవి జరిగి తీరుతాయి ఎటువంటి సమస్యలైనా పరిష్కారం అనేది లభిస్తుంది ఎటువంటి సమస్య అయినా సమ తొలిగిపోయి చాలా చక్కని ఎటువంటి సమస్యలకైనా ఎదుర్కొని అధిగమించే ధైర్యాన్ని వీరు కలిగి ఉంటారు దానికి కారణము వీరు చిన్నప్పుడు నుండి ఎదుర్కొనేటువంటి కష్టాలు వీరికి చిన్నప్పటి నుండి ఎదురైనటువంటి సమస్యలే దానికి కారణం ఎన్నో సమస్యలు ఎన్నో ఒదుగులు ఎన్నో కష్టాలను చిన్న వయసు నుండి ఎదుర్కొని ఉన్నారు అందువల్ల వీరికి ఎటువంటి సమస్యలైనా సరే వీరు ఎదుర్కొనే ధైర్యం అనేది కలిగి ఉంటారు ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొనే సామర్థ్యాన్ని కూడా శక్తిని కూడా వీరు కలిగి ఉంటారు ధైర్య సాహసాలు వీరికి చాలా ఎక్కువగానే ఉంటాయి అలానే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఎన్ని సమస్యలైనా సరే తొలగించుకొని వీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు సమస్యలకు మాత్రం పొరపాటును కూడా భయపడరు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ఆ సమస్యలను తప్పకుండా అధిగమిస్తూ ఉంటారు అంతేకాదండి వీరికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా ఎన్ని రకాల సమస్యలైనా ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యం ఎక్కువగా ఉండటం వల్ల చాలా ధైర్యవతర కూడా చెప్పుకోవచ్చు ఇక వీరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు కష్టాల ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాశి వారిని చెప్పుకోవాలి ఇక ప్రత్యేకంగా ఈ రాశి వారికి రేపటి రోజులు మాత్రము చాలా అనుకూలమైనటువంటి రోజు అండి మీరు ఎదుర్కొన్న కష్టాలకి ఆ ఫలితం ఫలితమైతే రేపటి రోజున మీరు ఖచ్చితంగా పొందబోతున్నారనే చెప్పుకోవాలి వీరన్నిటిని తొలగించుకొని ధైర్యంగా మీరు అయితే రేపటి రోజు ముందడుగు వేయబోతున్నారండి ధైర్య సాహసాలు వీరిలో చాలా ఎక్కువగానే ఉంటాయి ఈ రాశి వారి జీవితంలో ఎన్నో గుణపాఠాలు తగిలి ఎన్నో ఓడ్చుకున్నారు కూడా నేర్చుకున్నారు కూడా అయితే రేపటి రోజున మీరు నమ్మించి గొంతుకొచ్చినటువంటి సమస్యల విషయంలో కావచ్చు అలానే వీరు నమ్మకాన్ని ఖచ్చితంగా ఎవరో ఏదో ఒక రకంగా జరిపిస్తూనే ఉంటారు వీరు ఎంతో చక్కగా నమ్ముతూ ఉంటారు అందరికీ కానీ వీరు ఎంత నమ్మినా సరే ఎదుటి వ్యక్తులు మాత్రం ఏదో ఒక రకంగా వీరిని బాధ పెడుతూనే ఉంటారు మన అనుకున్న వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు కానీ వీరిలో ఉండే మైనస్ లక్షణం ఏంటంటే కనుక వీరు ఏదైనా సరే నా అనుకున్నదే సాధించాలనుకుంటారు అది మంచిగా చెడ ఏది ఆలోచించరు వీరు చెప్పిందే వేదం వీరు చెప్పిందే జరగాలనుకుంటూ ఉంటారు అందువల్ల వీరికి అనుభవం లేనటువంటి విషయాల్లో తలదూర్చి దానివల్ల కొన్ని సమస్యలు రావటము ఇలా జరుగుతూ ఉంటుంది అందుకు మీరు చాలా అనుభవం లేకుండా ఉండేటువంటి వాటిల్లో తలదూర్చడం వంటివి కాకుండా మీరు అనుభవం ఉండేటువంటి పనుల విషయంలో మాత్రమే శ్రద్ధ తీసుకోవాలి అంటే అనుభవం ఉన్నటువంటి విషయాల పట్ల మాత్రమే శ్రద్ధ వహించండి అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తులను అడగాలి అంతేకాకుండా వీరికి ఇష్టం వచ్చినట్లుగా వీరి ఇష్టానుసారం ఏదైనా చేస్తామంటే మాత్రము సమస్యలు మీరు కత్తికొని తగ్గిచ్చుకుంటారు ఇక మీరు ఎన్ని రకాల సమస్యలైనా సరే ఎదుర్కొనేటువంటి ఒక ధైర్య సాహసం కలిగి ఉంటారు కాబట్టి మీ అండగా కూడా అత్యంత ధైర్యవంతులని పేరు కూడా వస్తుందండి మీరు ఎవరినైనా వీరిని నమ్మితే మనకు ప్రాణమైన ఇచ్చేంత స్నేహాన్ని అయితే మీరు ఖచ్చితంగా చేయబో చేస్తారు కూడా మీ అలాగే మిమ్మల్ని చాలా మంది దెబ్బ కొట్టే అవకాశం కూడా ఉందండి మీరు కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు చేసిన వ్యక్తులకైతే మీకు రేపటి రోజున ఉద్యోగంలో కలిసి రాబోతుందని చెప్పొచ్చు కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తులకి లాభాలు అనేవి ఏదో రకంగా వస్తాయి అంతేకాకుండా లాభాలు అనేవి తప్పకుండా రాబోతున్నాయి లాభదాయకమైన జీవితాన్ని మీరు గడుపుతారని చెప్పుకోవాలి ముఖ్యంగా వీరికి రేపటి రోజున అనేవి సత్యత ఖచ్చితంగా కూడా వచ్చి తీరతాయండి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలన్నా వీరికి ఇష్టదైన ఆరాధన చేసుకోవడం చాలా రకాలుగా మంచిది అలాగే రేపటి రోజు ఉద్యోగ ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి రేపటి రోజున మీరు అంటే క్వశ్చన్ పేపర్ ఏదైనా సరే రేపటి రోజున మీరు ఏదైనా సరే విద్యార్థులకైతే రేపటి రోజున క్వశ్చన్ పేపర్ లీక్ అవడం కానీ ఏదో రకంగా మీకు ఆ పేపర్ల ఉత్తర్ ఇది ఖచ్చితంగా సాయిస్తారని కూడా చెప్పొచ్చు ఇక రేపటి రోజున వీరికి అన్ని రంగాల్లో కూడా విజయం అయితే కలిసి వస్తుంది రకరకాల సమస్యలను విముక్తి పొందబోతున్నారు ఈ రాశి జన్మించినటువంటి వ్యక్తులకి రేపటి రోజున ముఖ్యంగా విద్యార్థులకు చాలా ప్రతిఫలం అనేది కన్ఫామ్గా వస్తుంది వస్తుందండి కష్టం ప్రతిఫలం అయితే కష్టంగా లభిస్తుంది కాబట్టి మీరు కష్టపడాల్సి వస్తుంటుంది ఎంత కష్టపడితే అంత మంచి ప్రయోజనాలు అంత మంచి ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి వృత్తి ఎందు ఉద్యోగం ఎందు వ్యాపారం ఎందు ఖచ్చితంగా అనేక విధాలకైతే లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక ప్రయోజనాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి ఆర్థిక పరంగా కలిసి రాబోతుంది అలాగే ఒక స్త్రీ వల్ల మీకు ఒక మంచి ఆఫర్ అయితే రేపటి రాబోతుందండి మీ యొక్క కొలీగ్స్ కావచ్చు తెలిసిన వ్యక్తులు కావచ్చు ఆ స్త్రీ ఖచ్చితంగా మీకు ఒక జాబ్ ఆఫర్ ఇవ్వచ్చు బిజినెస్ లో పార్ట్నర్ అవ్వచ్చు ఇవ్వబోతూ ఉండొచ్చు ఖచ్చితంగా ఇది మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకునే సమయం అని చెప్పుకోవాలి ఇది మీ అదృష్టానికే ఒక అంటే పరీక్షా కలు అని చెప్పుకోవాలి మీ అదృష్టం ఎలా ఉంటుందని దానిపైన మీ ఎప్పటి నుండో తెచ్చినటువంటి ఈ రాశి వారికి పెట్టుబడుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి అనువు లేనటువంటి విషయాల్లో మాత్రం మీరు రేపటి రోజున తలదర్చుకుండా ఉండటం అయితే చెప్పదగిన సూచన అండి మరి తెలుస్తున్నాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్